అరాచక పాలన వైసీపీ ప్రభుత్వం కూడా ఇలాగా ఇసుక మాఫియాలు ఇలాంటి మాఫియాలు చేస్తూ ఉన్న పోలీస్ యంత్రాంగం కానీ ఈ రెవెన్యూ యంత్రాంగం కానీ ఎటువంటి నిమ్మకి నీరెత్తిన పరిస్థితుల్లో కనబడతా ఉంది ఈ పెడన నియోజకవర్గంలో.
ఆపు ఫోన్ ఆపు.
ఈరోజు సొంటి నాగరాజు గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము సొంటి నాగరాజు గారు ఇక్కడ పెడన కోఆర్డినేటర్ గారు, నేను అలాగే ఇద్దరం కలిసి వెళ్ళి మొత్తం తిరిగి చూస్తే రైతులు చాలా దిగాలుగా వాపోతూ ఉన్నారు. వాళ్ళ పరిస్థితుల్ని దీనంగా చెప్పుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీతో. ఈరోజు ఇక్కడ చేస్తున్న ఇసుక మాఫియాకి పోలీసులు, ఎంఆర్ఓలు వీళ్ళందరూ కూడా ప్రొటెక్షన్ ఇచ్చి ఎమ్మెల్యేకి కొమ్ముగాస్తున్న పరిస్థితి. ఈరోజు థెఫ్టింగ్ ఆఫ్ పబ్లిక్ ప్రాపర్టీ, దీని మీద అసలు ఏదో మాట్లాడితే రెండు వేల రూపాయలు ఫైన్ వేసాం, మూడు వేల రూపాయలు ఫైన్ వేసాం, ఏదో ఏదో అసలు కోట్ల కోట్ల ప్రభుత్వ ఖజానాకి గండి పడతా ఉంటే, వంద కోట్ల స్కాములు జరుగుతూ ఉంటే ఇది రెండు వేలు ఫైన్ వేసాం, మూడు వేలు ఫైన్ వేసామని ఎంఆర్ఓ గారు, ఆర్ఐఓ గారు, ఇంకా పోలీసులు వీళ్ళందరూ విచిత్రంగా ఏమీ పట్టనట్టుగా నిమ్మక నీరెత్తినట్టు ఉంది. బిఎన్ఎస్ సెక్షన్లు మారిని, చట్టాలు మారిని ఈరోజు అయినా కానీ వ్యవస్థలో ఎక్కడా కూడా మార్పు రాట్ల. వ్యవస్థలో ఎక్కడికెక్కడ అకృత్యాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టుగా ఇసుక మాఫియా చేస్తూ ఉన్నారు. ఏడు ఏడు సంవత్సరాలు ఫైన్ కూడా ఉంది త్రీ not four ప్రకారం బిఎన్ఎస్లో. పోలీసులు చదువుకొని ఈ చట్టాన్ని three not six, three sixteen ఇలాగా రకరకాల three not three thefting of public property, తర్వాత ఎన్రోల్మెంట్ యాక్ట్ ఉంది, ఈ వాల్టా యాక్ట్ ఉంది. ఇవన్నీ కూడా మీరు పట్టనట్టు చూస్తూ ఉంటే మేము మిమ్మల్ని పట్టించుకోవాల్సి వస్తుంది ఏదో ఒక రోజు. గుర్తుపెట్టుకోండి, ఖబర్దార్, వ్యవస్థని నాశనం చేస్తే ఒప్పుకోం కాంగ్రెస్ పార్టీగా. ఈరోజు చెప్తున్నా ఉన్నాం. ఈరోజు రాహుల్ గాంధీ గారు ఎట్లాగైతే గాంధీ మార్గంలో అంబేద్కర్ ఐడియాలజీతో ఎలాగెళ్తున్నారో ఇక్కడ షర్మిలారెడ్డి గారు కూడా అదే పాలసీలో పయనిస్తున్నాం. మేము కూడా కాంగ్రెస్ శ్రేణులుగా ఈరోజు సొంటి నాగరాజు గారు కావచ్చు, నేను కావచ్చు, అదే పాలసీలో మేము పయనిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు ఏదన్నా ఆకంఠం కలిగితే మాత్రం మేము చెప్తున్నాం, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. మేము ధర్నాలకి రాష్ట్ర రోకాలకి దిక్కుండా చూసుకోండి, అది మీ బాధ్యత. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళందరి మీద కేసు ఫైల్ చేయాలి అని కోరుకుంటూ జై కాంగ్రెస్.